చూడండి, ఆ పక్క వచ్చిన ఇందాక చదివిన దాకా 24వ వచనం చూద్దాం. తర్వాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి చూడండి ఏమని పేరు పెట్టాడు? ఈసారి ఆ బిడ్డ చనిపోలేదు. ఎందుకు చనిపోలే? ఇప్పుడు దేవుడు మళ్ళా శిక్ష వేయలేదు. ఎందుకు ఇలా? 51వ కీర్తనలో అతను పశ్చాత్తాపడ్డాడు, వేడ్చాడు, ప్రలాపించాడు. నా జీవితంలో ఆమెనే కాదు ఏ స్త్రీని కూడా నేను తప్పుగా చూడను, తప్పుగా నేను నడుచుకోను, నా జీవితంలో ఇక మీదట ఎప్పటికీ అలా జరగనీనని చెప్పి ఒక తీర్మానం తీస్తాడు, గట్టి తీర్మానం. దేవుడు నమ్ముతాడు ఆయన్ని. ఎవరిని? దావీదుని నమ్ముతాడు. అందువల్ల నెక్స్ట్ బిడ్డకి ఎలా జరగకుండా దేవుడు ఏం చేస్తాడు? కాసి కాపాడి ఈసారి చిన్న మామూలు బిడ్డని ఇలా దేవుడు ప్రపంచ జ్ఞానం కలిగిన బిడ్డనిచ్చాడు. హల్లెలూయా. సొలొమోను అంటే ఆ రోజుల్లో ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు, అంత తెలివితేటలు ఉన్నవాడు ఎవరు? సొలొమోను. ఎందుకు మళ్ళీ అలాంటి బిడ్డను దేవుడు ఇచ్చాడు అంటే పశ్చాత్తాపడ్డాడు. దేవుడు గొప్పవాడే, మంచివాడే. ఎంత భక్తుడైనా, ఎంత రాజైనా, ఎంత తోడైనా తప్పు చేసినప్పుడు ఒప్పుకోడు. ఏం చేయడు? ఒప్పుకోడు. ఒక శిక్ష అనేది పడుతుంది. పడినప్పుడు కానీ జాగ్రత్త పడ్డాడా ఇంకా మళ్ళా శిక్ష రాదు, కనికరిస్తాడు దేవుడు. అయితే మళ్ళా అడ్డగా చేస్తున్నాడా, మళ్ళా మళ్ళా పడుతుంది. అయితే దావీదు ఒక్కసారి బైబిల్లో ఆయన గురించి రాసింది ఏంటంటే, దావీదు బత్షెబ భార్య విషయంలో తప్పు చేశాడు కానీ మళ్ళా చేయలేదు అని రాశాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. హల్లెలూయా. ఎందుకు అంటే అలాంటి గట్టి నిర్ణయం తీసుకున్నాడు దావీదు, అలాంటి గట్టి పశ్చాత్తాపడ్డాడు దావీదు. అందుకని ఆయన ప్రార్థన దేవుడు మళ్ళా విని ఆయనకి మళ్ళా అన్ని సహాయము చేశాడు. కాబట్టి ఈరోజు మనము ఉపవాసం ఉండి దేవుని ఇక్కడ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన వింటాడు, మన బంధకాలు ఊడుతాయి, మన ఆధ్యాత్మిక స్థితి పెరుగుతుంది, అన్నీ అవుతాయి. కానీ ఫస్ట్ పాపం ఉంటే మాత్రము ఆ ప్రార్థన దేవుడి కాడికి పోదు. ఏంది? దేవుడి కాడికి పోనే పోదు. నువ్వు ఎన్నిసార్లు మొరపెట్టు, 3 రోజులు మొరపెట్టు, అది పోదు. మనం అనుకుంటాం, నేను 3 రోజులు ఉపవాసుడాను కదా, నాకేమి దేవుడు చేయలేదే అనుకుంటాం. ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా దేవుడు ఏం చేయలేడు. నేను 3 రోజులు ఉపవాసం నాకు రోగం తగ్గలేదే, నేను 3 రోజులు ఉపవాసం నా బిడ్డకు పెళ్లి కాలేదే, నేను 3 రోజులు ఉపవాసం నాకు అప్పులు తీరలేదే, నేను 3 రోజులు ఉపవాసం నా బాధలు ఇంకా పోలేదే, నా వ్యాపారం ఇంకా బాగా పెరగలేదే అని ఎన్నెన్నో అనుకుంటాం మనం. కానీ ఆయన జరుగుతాయి, దేవుడు జరిగిస్తాడు. కానీ ఫస్ట్ ఏం కావాలి? నీవు యథార్థంగా దేవుని కాడ నిజస్థితిని ఒప్పుకోవాలి. ఏ విషయంలోనైనా సరే దేవుణ్ణి బాధ పెట్టామా, దేవునికి వ్యతిరేకంగా ఏదైనా చేసామా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరిగించామా, దేవునికి వ్యతిరేకమైన పనులు మనం చేస్తున్నామా, అలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క ఉపవాసంలో ఒప్పుకొని విడిచిపెట్టి శుభ్రపరచుకోవాలి. హల్లెలూయా. అప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనం అడిగినట్టు ఆరోగ్యం ఇస్తాడు, ఆర్థికంగా సహాయం చేస్తాడు, మన బిడ్డలకి వివాహాలు చేస్తాడు, మన అప్పుల బాధలను తీరుస్తాడు, మన కుటుంబ సమస్యలు తీరుస్తాడు, మనం ఏది అడుగుకున్నామో అది సహాయం చేస్తాడు. ఎందుకంటే ఉపవాసాన్ని ప్రార్థన చేసినప్పుడు భక్తులు వారి మనముని దేవుడు ఆలకించాడు. కానీ కొన్ని సందర్భాలు ఎందుకు ఆలకించలా? ఒకటి పాపం, రెండోది చూద్దాం. యెషయా గ్రంథం 58 అధ్యాయం, యెషయా గ్రంథం 58 అధ్యాయం 3వ వచనం. యెషయా గ్రంథం 58 3వ వచనం, పేజీ నంబర్ 618.
మేము ఉపవాసం ఉండగా
మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు?
నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందరు.
ఎందుకు లక్ష్య పెట్టవు అని మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు,
మీ ఉపవాస దినమున మీరు వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినంగా పని చేయించుదురు.
మీ పనివారి చేత పని చేయుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు
మీరు కలకపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు.
మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా ఉపవాసం ఉండరు.
మీ కంఠ ధ్వని పరమును వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసం నాకు అనుకూలము. చూడండి, దేవుడు అంటున్నాడు. వాళ్ళు అడుగుతున్నారంట దేవుణ్ణి, అయ్యా మేము ఉపవాసం ఉన్నాం కదా, మమ్మల్ని చూడవా? చూడవా? ఏమి మేము ఉపవాసం ఉంటే నువ్వు చూడవా అని అడుగుతానంట. ఆయన ఏమంటున్నాడు? చూస్తా, ఎందుకు చూడను, కానీ మీరేం చేస్తున్నారు అంటాడు. చూడండి, ఉపవాస దినమున మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారు, ఉపవాస దినమున పనివారి చేత కఠినంగా పని చేపిస్తూ ఉన్నారు, ఉపవాస దినమున మీరు గొడవలు పెట్టుకుంటా ఉన్నారు, ఇలా పెట్టుకుని మళ్ళీ ఉపవాసంకి వస్తున్నారు. మీ ప్రార్థన ఎందుకు వింటాను? ఎన్నో. ఎలా ఉండి మీరు ఉపవాసం చేస్తే మీ ప్రార్థన నేను ఎన్నో. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? అట్లా ఉపవాసం చేయకూడదు. ఇంకా మూడో చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం.
ఉపవాసం చేయనప్పుడు
మీరు ఉపవాసం చేయనప్పుడు
వేషధారుల వలె దుఃఖములై ఉండకుడి.
యేసుదారుల వలె దుఃఖముఖులై ఉండకుడి,
తాము ఉపవాసం చేయుచున్నట్టు
తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులు కనబడవలనని
మనుషులకు కనపడవలెనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు.
వారు తమ ముఖమును విహారం చేసుకుందరు. వారు
తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెబుతున్నాను.
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనపడవలెను.
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులు కనబడవలని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలని నువ్వు ఉపవాసం చేయనప్పుడు నీ తలంటుకొని నీ మొహం కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చు.
నీ తండ్రికే నీ తల
చూడండి, మనము లోకస్తులు వేసినట్టు వేషాలు వేయబడలే. వారు ఏదన్నా భక్తి చేస్తున్నప్పుడు ఏం చేస్తారు? వాళ్ళు తీసి వేషం మార్చేసి ఒక రకమైన గుడ్డలు వేసుకొని అసలు చెప్పులే లేకుండా ఏమో చేస్తూ ఉంటారు. అది ఎందుకు? మనిషికి కనిపించడానికి. అది ఏమని? ఆ వేషం వల్ల ఇతను భక్తిలో ఉన్నాడు అని చూపించగలుగుతాం. కానీ దేవుని కాడ వేషాలు అవసరం లేదు. వేషం ఏమి మనము ఇవ్వలేము. మీరందరూ కూడా ఒక రకమైనటువంటి బట్టలు కట్టుకొని వస్తే నువ్వు ఉపవాసం చేయాలా అనే లేదు. నువ్వు ఏ బట్టలైనా కట్టుకోవచ్చు, కానీ ఏం చేయాలంట? శుభ్రంగా స్నానం చేసుకుని మనము తర్వాత దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలట. అయితే ఇక్కడ మన దేవుని వాక్యంలో మనం చూస్తే ఏసుదారుల వలె మనం ప్రార్థన చేయకూడదు, ఏసుదారుల వలె మనం ఉపవాసం ఉండకూడదు. అలా ఉపవాసం ఉంటే ఆ ఉపవాసం దేవుడు ఆలకించి ప్రతిఫలం ఇవ్వడు. అయితే దేవుడు చెప్పినట్టుగా మనం ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేస్తే తప్పకుండా మనం రహస్యమందు చూసి తండ్రి మనకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి దావీదు వలె ఒకవేళ మన జీవితంలో కూడా తెలియకుండా ఏదన్నా ఒడిదుడుకులుంటే ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. ఒకవేళ మనకు నష్టం జరిగినా దేవుడు తప్పు కాదు, అది తప్పు ఎవరిది?
ఏదైనా నష్టం జరిగింది, తప్పెవరిది? మందే. ఇప్పుడు దావీదు బిడ్డ చనిపోయాడు, దానికి కారణం దేవుడా దావీదా? ఎవరు? దావీదులో ఉన్న తప్పుల వల్లే అలా జరిగింది అనే విషయము బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకని దావీదు వెంటనే రియలైజ్ అయిపోయి ఏడికి పోయాడు? మందిరానికి పోయాడు. సహజంగా జనాలు ఏం చేస్తారు తెలుసా? ఏమన్నా జరిగితే, నష్టం జరిగితే, నేను దేవుడిని నమ్మను పోయా, ఎందుకు నమ్ముతా నేను దేవుడిని? దేవుడు మా దోణ చంపేశాడా, నేను రానా చర్చికి అంటారు. అది అంటే ఎవరు చంపారు దేవుడే దోణని? మన అవతాకల వల్ల జరిగిందని ఎప్పుడు మనిషి ఒప్పుకోడు. కానీ దావీదులో ఉన్న నీతి ఏంటి తెలుసా? ఒప్పుకున్నాడు. అయ్యా దీనికి కారణం నేనే, కానీ నువ్వు మంచోడివి, నాకు సహాయం చేస్తావు, మళ్ళీ నీ కాడికే వస్తాను నేనని. ఆయన వెంటనే దేవుడి కాడికి పోయాడంటండి. బిడ్డ చనిపోతే మామూలుగా అయితే ఏం చేస్తాడు? చనిపోయినారని చెప్పేసి బాధపడుకుంటా ఇంకా దేవుని దగ్గర రాకుండా ఆగిపోయి అట్టుంటారు కదా. దావీదు అలా చేయలేదు, వెంటనే వెళ్ళిపోయాడంట. నేను నిరుగుంటపాలెంలో సేవ చేస్తా ఉన్నా. అప్పుడు యోసేపు అని ఒక ఆయన, పెద్ద ఆయన మందిరానికి వస్తూ ఉండి ఒక 3 వారాలుగా రాలా. ఒక వారం రాలా. నేను అనుకున్నా ఏదైనా ఇబ్బంది ఉంటే రేపు వారం వస్తాడని. మళ్ళీ రెండో వారం కూడా రాలా. సరే ఏందో ఇబ్బంది అనుకున్నా. మూడో వారం కూడా ఆగిపోయేదానికి ఇంటికి పోయా. ఇంటికి పోయేదానికే ఆయన నాకు వందనాలు కూడా చెప్పలా. ఏంది, కనీసం వందనాలు కూడా చెప్పాల. నేనే ఏసేబయ్యా వందనాలయ్యా అని చెప్పిన. గమ్ముకున్నాడు. వాళ్ళు భార్య చూస్తారు, కూర్చోండి అని. కూర్చున్నా. ఏమ్మా ఏసేబయ్య అట్టున్నాడు, వందనాలు కూడా చెప్పటం లేదు, అసలు 3 వారాలుగా మందిరానికి రాలేదు, ఏంటి కారణం అంటే మా దూడ చచ్చిపోయింది సార్, అందుకని ఆయనకి బాధతో మందిరానికి కూడా ఆగిపోయినాడు, అసలు దేవుడు మనకి ఏం చేశాడు అంటున్నాడు, అందుకని నేను కూడా రాలేక ఆగిపోయినాను సార్ అన్నది. అప్పుడు నేను ఆయనకి వాక్యం చెప్పాను. వాక్యం చెప్పిన తర్వాత ఆ మరుసటి వారంలో ఆయన వచ్చాడు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే దూడకు కూడా పాలీరు, మొత్తం వీళ్ళు పిండుకొని అమ్ముకుంటారు, అది చచ్చిపోతుంది. ఇప్పుడు చచ్చిపోయిన దానికి కారణం ఎవరు? ఇప్పుడు దానికి సక్రమంగా పాలు ఉంచాలి కదా. అదేదో ఒక ఇబ్బంది వచ్చి చనిపోయింది అనుకో, సరే చనిపోయింది కూడా అనుకుందాం, ఈసారి పుట్టదా? ఈసారి పుట్టదా? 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 దేవుడు మళ్ళీ ఇస్తాడు కదా. అయితే నువ్వు మందిరానికి ఆగిపోతే ఎట్లా?
మందిరానికి ఆగిపోతే ఈ దూడ భయం, ఇంకా రాబోయే దూడ కూడా రాదు నీకు, మళ్ళీ వచ్చే ఆశీర్వాదం కూడా ఆగిపోతుంది. అప్పుడు నేను వాక్యం చెప్పిన తర్వాత ఆయన వచ్చాడు అనుకోండి, కానీ దావీదుకి ఎవరు వాక్యం చెప్పాల, ఆయనకై ఆయనే వచ్చేసాడు. ఎక్కడికి? దేవుడి మందిరంలోకి వచ్చేసి ఆయన ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళిపోయి భోజనం పెట్టండి అని అడిగాడు. దావీదు భక్తి జీవితంలో ఉన్నటువంటి వ్యత్యాసం మనం గమనించాలి. ఎందుకు దావీదుని దేవుడు వెంటనే మళ్ళీ కరుణించాడంటే, దావీదులో అలాంటివి పరిస్థితిని దేవుడు చూశాడు. ఇప్పుడు అట్లా మనం ఎవరి మీద నేరం వేయబడలే. మనం నేరుగా ఏం చేయాలి? దేవుని పాదాల దగ్గరికే పోయి ఆయన దగ్గరనే మొరపెట్టుకొని ఆయన చేతులకి అప్పగించుకుంటే దేవుడు సహాయమో చేస్తాడు. దావీదు అలాంటి వాడు, అలాగే చేశాడు. కానీ తర్వాత దేవుడు ఏం చేశాడు? చక్కని కుమారుణ్ణి దేవుడు మళ్ళా ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనలో ఏదైనా ఒడిదుడుకులు ఉంటే దేవుని కాడ ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కాడ ప్రార్థన చేద్దాం, బలంగా ప్రార్థన చేద్దాం. ఈరోజు రాత్రి కూడా బలంగా ప్రార్థన జరుగుతుంది. రాత్రి కూడా ఇక్కడే పడుకుంటాం. రాత్రి కూడా మళ్ళీ ఏకాజామున మళ్ళీ ప్రార్థన ఉంటుంది. బలంగా ప్రార్థన చేస్తాం. దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అయితే ఎంత రాత్రి మేలుకొని చేసినా మన పాపం మనకు అడ్డు వస్తే ఏం చేయాలా? పాపం అడ్డు వచ్చేస్తే ఏం చేయాలా? ముందు దాన్ని తొలగించుకోవాలిగా. దేన్ని? పాపం తొలగించేసుకుని మనం ఉండాల్సిన ఉన్న విధంగా దేవుని సన్నిధిలో ఉపవాసంతో ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు వింటాడు, గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. గతంలో మనం ఉపవాస ప్రార్థన చేసాం, ఎన్నో విషయాల కొరకు చేసాం, ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు. మందిరం కోసం చేశాం. వరుస్తున్న మందిరాన్ని ఈరోజు ఇంత అద్భుతంగా చేశాడు. మొన్న ఒక ఆయన వచ్చాడు. రేపు నెలలో సేవకుల మీటింగ్కి ఆయన వాక్యం చెప్పేదానికి ఆయన రేపు వస్తాడు. ఆయన వచ్చి మొన్న చూశాడు. సార్, నేను బయట చూస్తే ఒక విధంగా ఉంది, లోపలికి వచ్చి చూసి చాలా సంతోషం వేసింది సార్ నాకు, మందిరం చూసి చాలా సంతోషంగా ఉంది సార్ నాకు అన్నాడు. మళ్ళీ నేను ఫోన్ చేసి, అంటే దేవుడు ఇంత అద్భుతంగా దేవుడు మన సహాయము చేశాడు. దీనంతటి కారణం ఏంది? ముందు చేసిన ప్రార్థన ఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు చేసిన ప్రార్థన ఫలము రేపు మనము మన బిడ్డలో అనుభవించబోతారు. హల్లెలూయా. అందుకని మనం ఈ సమయంలో ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలు పరిశీలన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.
ప్రేంగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయినా మా ఒడిదుడుకుల వల్ల మా ప్రార్థనకు జవాబు రాలేదేమో, కానీ నువ్వు మంచివాడివి యేసయ్యా, నువ్వు మంచివాడివి, నువ్వు మంచివాడివి. తప్పు నీది ఏమి లేదు, తప్పు మాదే, మా వైపే ఉంటుంది కానీ నీ వైపు తప్పు లేదు. నువ్వు మంచివాడివి, నువ్వు గొప్పవాడివి అయ్యా. మా ఒడిదుడుకులు క్షమించి, మా లోటుపాట్లు క్షమించి, మా బలహీనతలను క్షమించి, మా పాపాలు నీ రక్తంతో కడిగి నీ కొరకు మేము నమ్మకమైన సాక్షులుగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.